హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సంచారి శివ. సో ఈరోజు మనం మన వీడియోలో ఒక వ్యూ పాయింట్ చూడడానికి అయితే వచ్చినాం. సో ఈ వ్యూ పాయింట్ అనేది మనకు Nagarjuna Sagarలో అయితే ఉంది. అండ్ దీన్ని మనం చాలామంది అయితే నెళ్లికల్ వ్యూ పాయింట్ అంటారు. అయితే ఇదేంటంటే మనం పెద్ద కొండ అయితే ఎక్కాలి. అండ్ ఆ కొండ ఎక్కడానికి మనం దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ వరకు శ్రమించాలన్నమాట. అండ్ మీరు చూస్తారు కదా, ఎక్కడ కానొస్తున్న కొండ అండ్ దాని మీద ఉంది వ్యూ పాయింట్. మనం అక్కడి నుంచి చూస్తే ఇక్కడ ఉన్న ప్రదేశాలు మొత్తం కానొస్తాయి, Nagarjuna Sagarలో ఉన్నాయని అక్కడి నుంచి అక్కడ మొత్తం కానొస్తాయి అనమాట. సో ఈరోజు మనం ఆ కొండ ఎక్కి అక్కడ ఉన్న వ్యూ పాయింట్ మీకు చూపించి అండ్ అక్కడి నుంచి మొత్తం వీడియో అనేది మీకు చూపిస్తాం. సో ముందుకైతే వెళ్దాం. సో ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. అండ్ ఇక్కడ మీరు చూస్తారు కదా, అదే అనమాట పొట్టి చెలమ కానొస్తుంది కదా, పొట్టి చెలమ అది ఇక్కడ కానొస్తుంది. పొట్టి చెలమకు మళ్ళీ మనం ట్రెక్కింగ్ అయిపోయిన తర్వాత వద్దాం, పొట్టి చెలమ దగ్గరికి వచ్చి చూద్దాం, అక్కడ వాటర్ దగ్గరికి వెళ్దాం. ఓకే, సో గాయస్ ఇక్కడ దాకా అయితే వచ్చిన. కాకపోతే ఇక్కడ ఏంటంటే అక్కడ మనం వెళ్ళాలి, నెల్లికల్ వ్యూ పాయింట్ అంటే ఆ పై దాకా వెళ్ళాలి. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఈ అవతలకి ఇవతలకి వెళ్ళడానికి ప్లేస్ అయితే లేదు. అంటే గేట్ వేసారు, సీసీ కెమెరా అయితే పెట్టారు అండ్ తాళం వేసారు అవతలకి ఇవతలకి పోకుండా, తాళం వేసారు అవతలకి ఇవతలకి పోకుండా. మరి పోవాలా పోవద్దు అయితే అర్థం కావట్లేదు.
అక్కడ తాళం వేసిరని చెప్పి నాకు తెలిసిన ఒక అడ్డదోవలో అయితే బయలుదేరిన. కానీ తర్వాత తెలిసింది నేను చేసింది ఎంత పెద్ద తప్పు అని. మీరు వీడియో మొత్తం చూడండి, మీకు అదేందో అర్థమవుతుంది.
మనం ఒక పెద్ద గుంత దగ్గరికి వచ్చినాం. Let's see ఇది గుంత. అండ్ మనం ఇక్కడ కానొస్తుంది కదా పాయింట్, ఇదిగో ఆడ పాయింట్ కానొస్తుంది కదా, సో ఆ పాయింట్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అండ్ ఈ గుంత, ఇంత పెద్ద అడవిలో ఇంత పెద్ద గుంత ఎందుకు తీసిరని మీరు అనుకోవద్దు, అనుకోవచ్చు. దానికి కారణం ఉంది, చాలా జంతువులు తిరుగుతూ ఉంటాయి. అండ్ ఆ జంతువులకి ఏంటంటే వాటర్ అనేది చాలా ముఖ్యం. సో ఈ గుంతలు అనేవి వాటర్ కోసం తవ్విన చిన్న చిన్న బావులు. ఇక్కడ వెళ్ళాలి, ఇదంతా అంతా అడవే.
సో ఇవన్నీ అంటుకునే పాయింట్కి వీటిని అంటు పుష్కలు అంటారు. వీటిని ఏంటంటే ఇవి వాటిని సంతానోత్పత్తిని పెంచుకుంటారు అనమాట. ఇలా అతుక్కొని పెద్ద హానికరం ఏం కాదు, కానీ ఊరికే అంటుకుంటుంటాయి. చర్మం మీద అంటితే శిథిరపడుతుంది. అండ్ ఇంకా లోపలికి వెళ్ళాలి. ఆ కొండలు ఎక్కాలి మనం. ఈ గుట్ట ఎక్కితే ఇంకా పైన అయితే వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. అంటే మనం ఏమైనా కొండలు కానీ ఏమైనా ఎక్కుతప్పుడు మీకు ఎక్కువ అలిపిరి వస్తుంటుంది. అంటే ఇలాంటి ఎక్కుతప్పుడు మీరు ఎంత ఎక్కిరో మీరు కొంచెం ఎస్టిమేషన్ వేసుకోవడం కష్టం అనమాట. ఈ ఎండకు ఈ ట్రెక్కింగ్ వాసిపోతుంది నిజంగా. అక్కడ కానొస్తుంది మీకు, అది Nagarjuna Sagar. అక్కడ వాటర్ కానొస్తుంది మీకు లేదా కానీ అంతేనా. ఈ ట్రెక్కింగ్ కొంచెం కష్టమే. అంటే ఎక్కడన్నా మీకు రెస్టింగ్ పొజిషన్ అవసరం ఉన్నప్పుడు ఇలాంటి ఒక చెట్టు చూసుకొని కొద్దిగా నీడ ఉన్న ప్లేస్ చూసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి. సో మీరు మళ్ళీ రీబూస్ట్ అవుతారు. కొన్ని వాటర్ తాగి కూర్చోండి. అండ్ ముందుకు పోతూ ఉంటే అండ్ మీకు ఆడాడ ఒక హాఫ్ అన్ అవర్ నడిచారు అనుకోండి, కాసేపు కూర్చోవాలి. సో అలా కూర్చుంటూ కూర్చుంటూ వెళ్తే అండ్ మీకు ఎనర్జీ అనేది ఎక్కువ ఖర్చు కాకుండా ఉంటుంది అనమాట. మీరు డైరెక్ట్గా ఎక్కలేరు ఏ కొండలైనా సరే ఏదైనా సరే. ట్రెక్కింగ్ అనేది చాలా రిస్క్తో కూడుకున్న పని. ఈ అడవులలో ఏంటంటే ప్రధాన శత్రువులు ముళ్ళు అనమాట. అండ్ ఇవి మన తీవ్ర ఇబ్బందులు పెడతాయి. కాబట్టి మీరు షూలు మెయింటైన్ చేయడం చాలా బెటర్. ఓకే, మన స్టేజ్ వన్కి అయితే వచ్చినాం. అబ్బా వెనక ఏం అతికింది, ఈ వెనక నా పిల్లలకి అతికినాయి. చూసిరే ఎట్టుందో మొత్తం చెట్లతో నలకపోయింది. కంప చెట్లు అన్ని ఎక్కువ ఏం లేవులే కానీ చెత్త ఎక్కువ ఉంది.
మనం కొంచెం దూరం ముందరికి వెళ్తే మనకు ఒక రోడ్డు కానొస్తుంది. అండ్ ఆ రోడ్డు పట్టుకున్నామంటే అండ్ వ్యూ పాయింట్ కాడికి వెళ్ళిపోవచ్చు. చలో, ఇలా మనం చూస్తే రోడ్డు బాగానే ఉంది. మనము ఈ అడవుల నుంచి పెట్టి పడవచ్చు. అగో మనల్ని చాలా టెస్ట్ చేస్తుంది. చూసిరా, ఈ ఏరియా అయితే నన్ను మొదలు పెడతలేవు. కొద్దిసేపు రెస్ట్ చేసుకుందాం, కొద్దిసేపు రెస్ట్ చేసుకుందాం. పైకి పోయినాక వ్యూ బాగుంటుంది, అది నాకు తెలుసు. పడిపోవాలి, పైన ఉంది రోడ్డు. ఫైనల్లీ మనం రోడ్డు మీదకి అయితే వచ్చినాం. మధ్యలో కాలిబాట ఉంది కదా, కాలిబాట మీదకి అయితే చేరుకున్నాం. అండ్ అది వ్యూ పాయింట్. అండ్ ఇది మీరు చూడాల్సిన లొకేషన్. ఒకసారి నా బ్యాక్ లుక్ వేసుకోండి. ఇది so guys, finally we are here. ఇది ప్లేస్ నెల్లికల్ వ్యూ పాయింట్కి వచ్చే రోడ్డుకి అయితే వచ్చినాం. అండ్ మనం అంత దూరం నుంచి నడిచి రాలేం, అండ్ కాబట్టి షార్ట్ కట్లో వచ్చేసినాం. ఇది main road. Welcome. And guys, మీకు ఒకటి పరిచయం చేస్తా. అండ్ ఇప్పుడు మనం ఈ కానొచ్చే ఈ దట్టమైన అడవిలో నుంచి బయటకు వచ్చినాం, నడుచుకుంటా నడుచుకుంటా. అండ్ పోయేటప్పుడు మనం దారి అంటే వెళ్ళిపోదాం. Okay, let's go. View point కాడికి పోయి ఆ వ్యూ ఏంది, అసలు లెక్క ఏంది, దాని కథ ఏంది మొత్తం కనుక్కుందాం.
సో ఇక్కడ వచ్చిన టూరిస్టులు ఏంటంటే చూసే వాళ్ళు వచ్చేది ఏంటంటే ఇలాంటి పాలిథిన్ కవర్లు అండ్ అలాగే ఇలాంటి కవర్స్ అండ్ ఇలాంటి పెట్ బాటిల్స్. సో ఇవి ఈ పర్యావరణానికి చాలా హాని చేస్తాయి. కాబట్టి దయచేసి మీరు చూడడానికి ఏదైనా అడవికి వెళ్ళినప్పుడు ఇలాంటివి మాత్రం అడవిలో పడేయమాకండి. క్యారీ చేసుకు క్యారీ చేసి తీసుకుపోయి ఎక్కడైనా సిటీలో ఉన్న డస్ట్బిన్లో కానీ వేసేయండి. ఎందుకంటే ఇక్కడ వేస్తే అసలు రీసైకిల్ కావు, చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ ఇక్కడ చూసారు కదా నెల్లికల్ వ్యూ పాయింట్ మూడు వందల నలభై మీటర్ల నుంచి. సో జస్ట్ అలా ఎక్కితే వెళ్ళిపోవచ్చు మనం. అండ్ ఇక్కడ సౌకర్యాలు అయితే బాగానే ఉన్నాయి. ఇక్కడ వాటర్ కోసం ఒక గుంత ఉంది. అండ్ దీని నుండి వాటర్ పైకి పంప్ చేస్తున్నట్టుంది. ఇది మెయిన్ రూట్. సో ఇలా వెళ్తే పైకి ఎక్కి అది చూసి మళ్ళీ కిందికి రావాలి. అక్కడి నుంచి అలా పైకి వెళ్తానికి లేదు బాట. అండ్ ఇక్కడికి వచ్చే జనాల కంఫర్టబిలిటీ కోసం ఇక్కడ సీసీ రోడ్ కూడా వేసారు. గ్రేట్ అని చెప్పాలి. ఇంకా సీసీ రోడ్ వస్తే ఈజీగా పైకి ఎక్కి చూడొచ్చు. అంటే కింద నుంచి పైదాకా ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట. కవర్లో ఎవరు ఏదో పెట్టిపోయారు, ఉప్పు. అండ్ ఒక పావు లీటర్ ఉంటాయి, ఇంకో త్రీ టైమ్స్ సరిపోతాయి వాటర్. ఈ దెబ్బతో పైకి ఎక్కి దానికైతే వచ్చి కూర్చోడానికి బెంచ్లు కూడా వేసారు. ముందర డైనింగ్ టేబుల్ లాంటివి కూడా ఉన్నాయి. అమ్మో మామూలుగా లేదు ఇక్కడ డిజైన్ మాత్రం, చూడడానికి మాత్రం ఎక్కుతా ఉంది. ఎలా వెళ్తాను. ఓకే సో గాయస్, ఇది నెల్లికల్ వ్యూ పాయింట్. మామూలుగా అయితే లేదు, ఒక రేంజ్లో ఉంది. ఇక్కడ ఉన్న ప్లేస్ల గురించి అయితే మీకు ఏం చెప్తా. అండ్ చూడండి, నెల్లికల్ వ్యూ పాయింట్ అని ఎందుకంటారంటే అక్కడ ఇంకో రోడ్డు పోతుంది కదా, అండ్ అది నెల్లికల్ పోయే ఒక రోడ్డు అనమాట. నెల్లికల్ అనేది ఒక చిన్న ఊరు, అండ్ అది నెల్లికల్ పోతుంది కాబట్టి అది నెల్లికల్ వ్యూ పాయింట్ అయింది. వీడియోలో ముందు చెప్పిన కదా మనం కింది దాకా వెళ్ళొచ్చని. అండ్ ఆ కింది దాకా వెళ్ళడానికి అక్కడి నుంచి అయితే వెళ్ళాలి, పుష్కర్ ఘాట్ అనమాట, దాన్ని పుష్కర్ ఘాట్ అంటారు. ఆ నుంచి మనం కింద ఉన్న వాటర్ ఘాట్కి వెళ్ళొచ్చు. అండ్ ఆడొకటి మీకు చెక్ డ్యామ్ కానొస్తుంది కదా, అక్కడ చివరికి అక్కడ చెక్ డ్యామ్ ఉంది కదా. అండ్ ఆ చెక్ డ్యామ్ ఏంటంటే నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ అనమాట. అండ్ నాగార్జున సాగర్ వచ్చేసి, సో ఇది నాగార్జున సాగర్ మొత్తం అంత వాటర్ అంతా నాగార్జున సాగరే. Nagarjuna Sagar to Hyderabad highway, Nagarjuna Sagar Macherla అలా వెళ్ళిపోతుంది. అండ్ అది Nagarjuna Sagar back water. And ఇది నెల్లికల్ వ్యూ పాయింట్.
ఈ
ప్లేస్కి రావడానికి మీకు లొకేషన్ వచ్చేసి కామెంట్ బాక్స్లో కానీ పిన్ చేస్తా అండ్ డిస్క్రిప్షన్లో కూడా పిన్ చేస్తా. అండ్ రండి, చూడండి, ఎంజాయ్ చేయండి. అండ్ ఈవెన్ వచ్చేటప్పుడు పర్మిషన్ తీసుకొని వచ్చేయండి. కింద మీకు సమ్మక్క సారక్క గుడి కాడ రేంజర్ ఆఫీసర్ ఉంటాడు. అండ్ ఆయన కలిసి ఇక్కడికి ఎలా రావాలో తెలుసుకొని వచ్చేయండి. సో ఈవెన్ మీరు బై వాక్లో వస్తే ఉదయాన్నే రండి, రైజ్కి ముందే రండి, ఎందుకంటే కొద్దిగా మీరు చల్లగా ఉంటుంది కాబట్టి పైదాకా రావచ్చు.
సన్.
అండ్ బైక్లో రావాలనుకుంటే ఈజీగా వచ్చేయచ్చు. మొత్తం రోడ్ అయితే సూపర్ ఉంది. సో గాయస్, ఈ ప్రదేశానికి రావడానికి నేను పడ్డట్టు మీరు కష్టాలు పడాల్సిన అవసరం లేదు. సో జస్ట్ నాగార్జున సాగర్కి టెన్ కిలోమీటర్స్ ముందర అనమాట ఒక జంక్షన్ ఉంటుంది. హైదరాబాద్ నుండి అండ్ నల్గొండ నుంచి వచ్చే హైవే రెండింటి కలిసి ఒక చిన్న జంక్షన్ ఉంటుంది. అక్కడనే ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్ ఉంటాడు. సో అతన్ని కలిసి మీరు అక్కడ నుండి ఇక్కడ దాకా ట్రావెల్ చేయొచ్చు. బై వాక్ రావాలనుకుంటే వాటర్ బాటిల్ అండ్ ఒక క్యాప్ అండ్ కొంచెం సామాన్ తీసుకొని ఫుడ్ ఇంకేమైనా తీసుకొని రండి ఇంత దూరం. సో వచ్చి ఇక్కడ డైనింగ్ చేస్తే మీకు ఆ ఫీల్ ఏరియా ఉంటుంది. అండ్ ఇక్కడికి రండి అండ్ చూడండి, ఎంజాయ్ చేయండి. దీని లొకేషన్ కూడా మళ్ళీ మీకు డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ అలాగే మీరు కింద వెళ్ళి పుష్కర ఘాట్లో కూడా స్నానం చేయొచ్చు. మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాం. ఇంకా మీకు ఏమైనా దీనికి సంబంధించి ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ డెఫినెట్లీ నేను అందరికీ రిప్లై ఇస్తాను. నేను మీ సంచారి శివ.